ప్రవక్త అయినటువంటి యిర్మీయా ద్వారా దేవుడు ఈ రాత్రి మనతో మాట్లాడినట్లు, ఆనాడు యూదా ప్రజలతో మాట్లాడినట్లుగా ఈరోజు దేవుడు మనతో కూడా మాట్లాడినట్లుగా కొంత సమయం దేవుని వాక్యం మీద మనసు పెట్టాలని మీ అందరికీ మరొకసారి తెలియజేస్తున్నాను. కొంచెం ఎఫెక్ట్ తగ్గించాను. యిర్మీయా గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఒకటి నుండి నాలుగు వచనాలు దయచేసి చదవండి. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్య భాగాన్ని చదువుకుందాం.
యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు, నీవు లేచి కుమ్మరి ఇంటికి పొమ్ము, అక్కడ నా మాటలు నీకు తెలియజేతును.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
నేను కుమ్మరి ఇంటికి వెళ్ళగా వాడు తన సారె మీద పని చేయుచుండెను.
ఉమ్,
కుమ్మరి జిగటమంటితో చేయుచున్న కుండ వాని చేతితో విడిపోగా ఆ జిగటమన్ను మరలా తీసుకుని కుమ్మరి తనకు యుక్తమైనట్టుగా దానితో మరి ఒక కుండను చేసెను.
ఉమ్, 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 ఉమ్. చదువు, ఇంకో వచనం చదవండి.
అంతటా యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, ఇశ్రాయేలీయుల వారులారా, ఈ కుమ్మరి మంటికి చేసినట్లు నేను మీకు చేయలేనా?
ఉమ్, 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 ఉమ్,
ఇదే యెహోవా వాక్కు. జిగటమన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్టుగా ఇశ్రాయేలులారా మీరు నా చేతిలో ఉన్నారు.
ఉమ్, ఉమ్. చాలు. దేవునికి స్తోత్రం చెప్పండి. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయమందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడనినటువంటి విషయం ఏంటంటే, యిర్మీయాకు ప్రత్యక్షమైన దేవుని వాక్కు, ప్రవక్తలలో పెద్ద ప్రవక్తగా పేరుగాంచినటువంటి యిర్మీయా బాల్యదినములందే దేవుని సేవ కొరకు తన్ను తాను సమర్పించుకున్నటువంటి యిర్మీయా, తల్లి గర్భములో ఉండగానే దేవుడు ఏర్పరచుకున్నటువంటి యిర్మీయా, దేవుడు ఆయనను పిలుచుకున్నప్పుడు బాలుడు దేవుని సేవ కొరకు, పరిచర్య కొరకు పెల్లగించడానికి, విరగ్గొట్టడానికి, నశింపజేయడానికి, బలపరచడానికి, ఉన్నది ఉన్నట్లుగా సూటిగా ముఖం మీద ముక్కు సూటిగా మాట్లాడడానికి దేవుడు ఏర్పరచుకున్నటువంటి దేవుని దాసుడు, దేవుని ప్రియుడు, దేవుని కొరకు సమస్తము కూడా దూరపరచుకొని ఎన్ని శ్రమలైనా దేవుని కొరకు నిలబడి శోధనలైనా, శ్రమలైనా, కష్టాలైనా, ఇరుకులు ఇబ్బందులైనా, ఆవేదనలైనా, దుఃఖమైన, వ్యతిరేకతైన దేవుని మాటను రూఢిగా ప్రకటించగలిగిన ఒక దమ్ము సత్తా కలిగిన దేవుడు ఏర్పరచుకున్నటువంటి సేవకుడు యిర్మీయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇలాంటి యిర్మీయాతో దేవుడు తన ప్రజల గురించి మాట్లాడుతున్నటువంటి విషయం ఏంటి అని మనం ఆలోచన చేస్తే, దేవుడు మాట్లాడేటువంటి విషయం ఏంటంటే, యిర్మీయా నీవు కుమ్మరి ఇంటికి వెళ్ళు, నేను నీతో మాట్లాడతాను. అలాగే దేవుడు చెప్పినది చెప్పినట్లుగా చేసే యిర్మీయా కుమ్మరి ఇంటికి వెళ్ళాడు. కుమ్మరి ఇంటికి వెళ్ళి చేతులు వెనక్కి పెట్టుకొని సైలెంట్గా ఆలకిస్తూ, గమనిస్తూ, కళ్ళతో చూస్తూ ఉన్నాడు. చూస్తూ ఉంటే ఏం జరిగిందంటే, కుమ్మరి అక్కడ ఉన్నాడు. ఆ కుమ్మరి తన యొక్క పనిని తాను చేసుకుంటూ ఉన్నాడు. ఏం చేస్తున్నాడు?
సారె మీద పని చేస్తున్నాడు. మనం కుమ్మరి కుమ్మరి వారి ఇంటికి మనం వెళ్ళి చూస్తే మనకి ఏం కనిపిస్తాయి చెప్పండి? ఏం కనిపిస్తాయి? కొండలు, ఇంకా కొండలేనా? మట్టి సామాగ్రి, ఇంకా ఇంకా చెప్పండి. సారే, ఒక పక్క మట్టి, మరొక పక్క పగిలిపోయిన కొండ పెంకులు, అవన్నీ కనిపిస్తూ ఉంటాయి. పాపం ఆయన వెళ్ళి ఒక మట్టిని గుద్ది లేకపోతే పిసికి దాన్ని తీసుకొని వచ్చి సేద్యపరిచి చక్కగా మెత్తగా తయారు చేసి ఒక ఆకారం కొండతో చాలా కొండ మట్టితో మట్టితో పాత్రలు చాలా చేస్తారు. కొండలు మాత్రమే కాదు, ఇంకా చాలా చేస్తారు. పూర్వకాలం ఈ కొండలతో పాటు మూగుళ్ళు కూడా చేసి, అంటే కొండ మీద వేసుకునే మూతలు, మట్టితో పెద్ద పెద్ద బాణలు చేస్తారు, కూజాలు చేస్తారు, రకరకాలైనటువంటి పరికరాలు మట్టితో చేస్తారు. వారి యొక్క వారి పనితనమును బట్టి వారు పరికరాలను తయారు చేస్తారు. దేవుడు యిర్మీయాకు చెప్పిన విషయం ఏంటంటే, నువ్వు వెళ్ళు, నేను మాట్లాడతాను. దేవుడు యిర్మీయాకి అక్కడ చూపిస్తున్న సందర్భం ఏంటంటే, ఆయన తన పని చేయడానికి కూర్చున్నాడు. అక్కడ సారె ఉంది. సారె మీద ఒక తనకిష్టమైనటువంటి కుండను చేద్దాం అనుకొని ఆ మట్టి ముద్దను తీసుకొచ్చి సారె మీద పెట్టి ఒక చేయి లోపల పెట్టాడు, మరొక చేత్తో దాన్ని చక్కగా తయారు చేస్తూ ఉన్నాడు. తయారు చేస్తూ ఉండగా ఏం జరిగిందంటే, చేతులలోనే అది జరుగుతూ ఉండగా పని చేతులలోనే ఆ కొం ఆ యొక్క ఆ కొండగా ఆకారములోనికి రాకముందే చెప్పండి అది ఏమైపోయింది? ఏం చదువుకున్నాం మనం? విడిపోయెను. యిర్మీయా అంత దూరం నుండి చూస్తున్నాడు. అరే అరే, మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతూ ఉండగానే, తయారు చేయబడుతూ ఉండగానే ఏమైపోయింది? విడిపోయిందే. ఓహో, మళ్ళీ ఇంకో ఇంకొకటి ఏమన్నా చేస్తాడేమో అని ఆయన అనుకుంటున్నాడు మనసులో. అయితే ఆ పని తనము తెలిసినటువంటి ఆ కుమ్మరి ఏం చేస్తున్నాడంటే,
ఆ జిగటమన్ను మరలా తీసుకుని
దానినే మరలా, అంటే వేరేది తీసుకోకుండా దానినే మరలా తీశాడు. మరలా దాన్ని అంతటిని తీసుకొచ్చి
తనకు ఇష్టమైనట్టుగా
ఈసారి తనకు నచ్చినట్లుగా తనకిష్టమైనట్లుగా ఆ సారి మీద ఆ ముద్దను పెట్టి తనకిష్టమైన పాత్రను కొండను చేసెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
ఇప్పుడు దేవుడు యిర్మీయాతో మాట్లాడే విషయం ఏంటంటే, ఆ కుమ్మరి కుండకు చేసినట్లు నేను చేయలేనా యిర్మీయా? మీరు నా చేతిలో ఉన్నారు. ఎవరి చేతిలో అంట చెప్పండి, ఎవరి చేతిలో? నేను ఇక్కడ ఒక విషయాన్ని మీకు చెప్పాలి. అదేంటంటే, ఇంతకు ముందు ఎందుకు విడిపోయింది, ఇప్పుడు మరలా అది ఎందుకు తయారు చేయబడింది చక్కగా అని మనం ఆలోచన చేయగలిగితే, ఇంతకు ముందు విడిపోవడానికి గల కారణం ఏంటి? చేసేది ఆయనే, చేతులు ఎవరి? ఆయనయే. ఆయన చేతులతోనే ఎన్నో చేశాడు. కానీ ఇది ఎందుకు విడి విడిపోయింది? విడిపోవడానికి గల కారణం ఏంటి? ఇలాంటి విషయాలన్నీ మనం గమనించగలిగితే దేవుని బిడ్డలారా, ఇంతకుముందు ఎందుకు విడిపోయింది, ఇప్పుడు ఎందుకు మరలా అది సరిగా వచ్చింది అంటే దానిలో ఏదో పొరపాటు, లోపాలు అనేటువంటివి ఉన్నాయి. దేంట్లో ఉన్నాయి లోపాలు చెప్పండి? ఎందులో ఉన్నాయి? మట్టి ముద్దలో లోపాలు ఉన్నాయి. వాక్య విరుద్ధమైన లోపాలు కావచ్చు, దైవ విరుద్ధమైన లోపాలు కావచ్చు, అదేదైనా సరే. ఒకవేళ సన్న సన్నటి కంటికి కనబడకుండా దాక్కున్న రాళ్ళు అయి ఉండొచ్చు, బహుశా చిన్న చిన్న గులకరాళ్ళు అయి ఉండొచ్చు. వాటన్నిటినీ శుభ్రంగా మరలా ఆయన ఏం చేశాడంటే జాగ్రత్తగా మట్టిని మరలా పిసికి దాన్ని శుభ్రం చేసి మరలా తీసుకొచ్చి మంచి పాత్రగా దానిని చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. అయితే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడనయ్యున్నటువంటి విషయం ఏంటంటే, ఇప్పుడు అది తయారు చేసింది ఎవరు అని మనం ఆలోచన చేస్తే యిర్మీయాతో దేవుడు అంటున్నాడు, మీరు నా చేతిలో ఉన్నారు. అంటే ఇప్పుడు ఆ చేతులు ఎవరివి చెప్పండి? ఆ చేతులు ఎవరివి ఇప్పుడు? ఎవరివైనట్టు? ఎవరివైనట్టు? కుమ్మరికి చేసినట్లు, కుమ్మరి ఆ కుండకు చేసినట్లు నేను మీకు చేయలేనా? ఓ ప్రజలారా, మీరు నా చేతిలో ఉన్నారు అంటున్నాడు దేవుడు. అంటే ఇప్పుడు చేతులు ఎవరివి? అందరూ చెప్పట్లేదు. అంటే నా పేరు చెప్పలేదేనా? మాట్లాడట్లేదు మీరు? దయచేసి గమనించండి, నా పేరు యాకోబు అండి, ప్రజ్ఞలో సేవ చేస్తాను నేను. ఇలా ఆదివారం అండి, అరిసి అరిసి ఉన్నామండి, స్వరపేటికలు సహకరించట్లేదండి. మీరు కూడా సహకరించకపోతే ఎట్లా అండి? మీ అందరికీ వందనాలు. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుని బిడ్డలారా గమనించండి, ఇప్పుడు చేతులు ఎవరివి? ఇవి చేతులు దేవుడివైతే తయారు చేయబడుతున్న కుండ ఎవరు? అంటే ఇప్పుడు ఎవరు కుండ? మనమే ఆ కుండ. దేవునికి మహిమ కలుగును గాక. మనమే ఆ కుండ.
ఆ చేతులు దేవునివే. దేవుడే మనల్ని చేస్తున్నాడు. ఆయన చేతిలో మనమున్నాం. అయితే ఇప్పుడు ఆ కుండలో ఉన్నటువంటి కొన్ని లక్షణాలు మీకు నేను చెప్తాను, వింటారా వాక్యం? కొంత సమయం దేవుని వాక్య భాగాన్ని చదువుకుందాం. ఇప్పుడు మనం దేవుని వాక్యంలోకి వెళ్దాం. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని వాక్య భాగంలో మనం చదువుకుందాం. కీర్తనల గ్రంథం ముప్పై ఒకటవ కీర్తన పన్నెండవ వచనాన్ని ఒకసారి చరణాన్ని చదివి సహాయం చేయండి.
మరణమై స్మరణకు రాకున్న వాని వలె
బాగా గమనించండి. మరణమై స్మరణకు రానిటువంటి వాని వల్లే
రాకున్న వాని వలె మరువబడి తిని,
నేను అలా మరువబడ్డాను, ఓటి కుండ వంటి వాడనైతిని.
ఓటి కుండ వంటి వాడనై తిని.
స్తోత్రం చెప్పండి. నెంబర్ వన్, మొదటి మాట ఏంటంటే దేవుని బిడ్డలారా గమనించండి, ఆ కుమ్మరి దేవుడైతే, ఆ కుండ మనమైతే, కీర్తనాకారుడైన దావీదు చెప్తున్న విషయం ఏంటంటే, ఇదిగో మరణమై స్మరణకు రానిటువంటి వారిలాగా నేను మరువబడ్డాను, ఓటి కుండ వంటి వాడిగా నేను అయిపోయాను. నా బ్రతుకు, నా జీవితం ఓటి కుండగా మార్చబడిపోయింది. నేను ఒక ఓటి కుండలాగా అయిపోతున్నాను. ఎందుకంటే నన్ను స్మరణకు తెచ్చుకునే వాళ్ళు ఎవరు లేరు. స్మరణకు తెచ్చుకోవటం అంటే జ్ఞాపకమునకు తెచ్చుకునే వాళ్ళు ఎవరు లేరు. నన్ను గుర్తించే వాళ్ళు ఎవరు లేరు. నేను నా జీవితము, నా బ్రతుకు ఓటి బ్రతుకైపోయింది. అంతటి మహారాజు, పన్నెండు గోత్రాల ప్రజలను ఏకచక్రాధిపత్యంగా పరిపాలించేటువంటి మహారాజు, ఆయన చెప్తున్న మాట ఏంటంటే, నేను ఓటి కుండ లాంటి వ్యక్తిని, ఓటి బ్రతుకైపోయింది నాది. ఓటి కుండ అనగా సరైనటువంటి ఉదాహరణ ఏంటంటే బలహీనమైన కుండ. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏం కుండ చెప్పండి? ఇది బలహీనమైన కుండ. బలహీనమైన కుండ, బలహీనమైనటువంటి కుండ, ఓటి పడిపోయినటువంటి కుండ. మీరు ఇప్పుడు వేసవి కదండి, మీరు అక్కడక్కడ రోడ్ల మీద కుండలు కనిపిస్తాయి, వేసవి కాలంలో పెడతారు. అప్పుడు వెళ్తాం మనం, వెళ్ళి చూసుకుంటాం. ఏం చూసుకుంటాం? కుండని బాగా చూసుకుంటాం. కొంతమంది అయితే పాపం అది బాగానే ఉంటుంది, వీళ్ళు కావాలని పగల కొడతారు దాన్ని. ఎట్లా దాన్ని ఇట్లేపి ఇట్లేపి పైకి కిందకి పెట్టి, కిందది పైకి పెట్టి తల కిందలు చేసి టపి టపిమని కొడతా ఉంటారు దాన్ని. ఎందుకని చెప్పండి? ఇది ఓటిదా లేకపోతే మంచిదా అని కొట్టి మరీ చూస్తాం మనం. మామూలు మొదలుపెట్టం మనం. కుండ కొనాలంటే ఏం చేస్తాం మనం చెప్పండి? ఏం చేస్తాం మనం? కొట్టి మోత శబ్దాన్ని బట్టి ఇది బాగుంది అని తీసుకుంటాం. ఏదన్నా ఓటి మోత మోగింది అనుకోండి, అప్పుడేం చేస్తాం? తీసుకుంటాం దాన్ని? తీసుకోం. అట్లాగే దావీదు కూడా ఎవరికి ఆయన జీవితంలో, ఆయన వ్యక్తిగత అనుభవంలో ఎవరు కూడా ఆయన్ని జ్ఞాపకం చేసుకోవట్లేదట. అంటే ఆయన బలహీనమైపోయాడట. ఒకవేళ ఇక్కడ కూర్చున్న మీలో ఎవరైనా బలహీనులు ఉన్నారేమో, ఇలాంటి ఓటి బ్రతుకు కలిగినటువంటి వారు ఎవరైనా ఉన్నారేమో, ఒకవేళ మీరు అనుకుంటున్నారేమో, దేవా నన్ను ఎందుకు ఇలా ఓటిగా తయారు చేశావు, నన్ను ఎందుకు ఇంత బలహీనుడిగా చేశావు, నేను ఎందుకు ఇంత బలహీనురాలుగా ఉంటున్నాను, నా జీవితంలో నుంచి బలహీనత పోదా, నా బ్రతుకులో నుంచి బలహీనత ఎప్పుడు తొలగిపోతుంది, ఇంకెన్నాళ్ళు నేను నిన్ను స్తుతించాలి, ఇంకెన్నాళ్ళు నేను నిన్ను ఆరాధించాలి, అసలు ఈ ఈ బలహీనమైన ఈ బలహీనతలోను నేను ఎంతకాలం బ్రతకాలి, నా బలహీనతతో నేను ఎలాగే మరణిస్తానా, ఒకవేళ నా బలహీనత నుంచి నాకు విముక్తి దొరకదా, ఈ బలహీనత నుంచి నేను ఎలా బయటపడాలి, యా నాకు ఈ బలహీనత నుంచి విడుదల లేదా అని అనిపించి అనిపించి చివరికి ఏమనిపించిందో తెలుసా? నన్ను ఇట్ట బలహీనంగానే ఉంచుతావా నువ్వు అని చాలామంది ఈ రోజున ఏమనుకుంటున్నారంటే, కుదరదు, ఈ ఈ దేవుణ్ణి ఈ దేవుడు నన్ను బల ఈ బలహీనతలోంచి నన్ను విడిపించట్లేదు, కాబట్టి ఇక నేను దేవుణ్ణే మానేద్దామని వదిలేద్దామనే స్థితికి చాలామంది వస్తూ ఉంటారు. దేవుని బిడ్డలారా గమనించండి, పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనతో మాట్లాడే అద్భుతమైనటువంటి ఒక విషయం ఏంటంటే, చూడండి, పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం దేవుని బిడ్డలారా. అది రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వాక్య భాగాన్ని ఒకసారి
మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎనతగినవి కావని ఎంచు ఎంచుచున్నాను. దేవుని కుమారులు ప్రత్యక్షత కొరకు
అమ్మా నేను రోమాపత్రిక తొమ్మిది సారీ అండి తొమ్మిది ఒకసారి చూడండి నాన్న, రోమా తొమ్మిది ఇరవై ఇరవై ఒకటి.
ఒక మొద్దులో నుండి
గమనించండి, ఒక్క ముద్దలో నుండి,
ఒక ఘటము ఘనతకు ఒకటి
ఘటం అంటే ఏంటి తెలుసుగా మీకు? ఘటం అంటే ఏంటో తెలుసా? ఘటము అంటే కుండ అని అర్థం. ఘటం అంటే ఏంటి చెప్పండి?
కుండ కుండ
కుండ. ఒక ముద్దలో నుండి ఒక్క ఒక ఘటం ఘనతకును,
ఒక ఘటము ఘనతకును ఒకటి ఘనత ఘనహీనతకును.
ఇక్కడ వినాలి, దేవుడు మనకి చెప్పే విషయం ఏంటంటే, ఒకటేమో ఘనత కోసం, మరొకటేమో అంటే బలహీనత కోసం ఆ చేయడానికి
ఘనహీనతకును చేయుటకు మంటి మీద కుమ్మని వానికి అధికారము లేదా?
మంటి మీద కుమ్మరికి అధికారము లేదా?
లేదా అలాగు దేవుడు తన ఉగ్రతను అగపరచు
అలాగే దేవుడు తన ఉగ్రత చాలు. దేవునికి స్తోత్రం చెప్పండి, గట్టిగా చెబుదాం. చాలామంది ఏమనుకుంటున్నారంటే, దేవుడు నన్ను మర్చిపోయాడు, దేవుడు నన్ను పట్టించుకోవట్లేదు, దేవుడు నాతో లేడు, నేను బలహీనమైన మనిషిని. ఈరోజు దేవుడు ఏమంటున్నాడంటే, ఒక్క ముద్దలో నుండే బలహీనత్వం కలిగినటువంటి దాన్ని తయారు చేస్తున్నాడంట, బలమైనటువంటి దానిని కూడా తయారు చేస్తున్నాడంట. అంటే మనం అందరూ ఇప్పుడు ఎవరి చేతిలో ఉన్నట్టు? దేవుని చేతిలో మనము ఉన్నాం. అందులో నుండే వచ్చును కదా. అయితే ఆ కుండ వెళ్ళి నువ్వు నందు నన్ను ఎందుకు ఇలా చేశావు అని ఆ కుమ్మరిని అడిగిద్దా అంటున్నాడు దేవుడు. అడిగిద్దా అండి? ఒకసారి ఆలోచన చేయండి. మరి మీరెందుకు నన్ను ఇలా అడుగుతున్నారు? కొంతమందికి డౌట్ ఏంటంటే, నేను ఎందుకు పొట్టిగా పుట్టాను చెప్పండి, ఏంటది? మరి కొంతమందికి నేను ఎందుకు పొడువుగా ఉన్నాను? చాలామందికి అర్థం కాని విషయం ఏంటంటే, నేను ఎందుకు ఈ బలహీనతలో ఉన్నాను, నేను ఎందుకు ఈ రోగంలో ఉన్నాను, నేను ఎందుకు ఈ సమస్యలో ఉన్నాను, నేను ఎందుకు ఇలా ఈ బాధ నేను ఎంతకాలం పడాలి? దేవునికి తెలుసు. ఏ రోజు నిన్ను ఆయన విడిపించాలో ఆయనకి బాగా తెలుసు. దేవునికి స్తోత్రం చెప్పండి. నీ జీవితంలో విప్లవాత్మకమైన ఒక అద్భుతమైన మహత్కార్యాన్ని ఎప్పుడు ఆయన జరిగించాలో ఆయనకు సమస్తము కూడా తెలుసు. దేవునికి స్తోత్రం కలుగునగాక. బాగా గమనించండి, చాలా బలహీనతలు ప్రతి మనిషిలో ఏదో ఒక బలహీనత. అది పాపము కావచ్చు, అది వ్యసనము కావచ్చు, అది అపరాధము కావచ్చు, అది ఏదైనప్పటికీ కూడా ప్రతి మనిషిలో కూడా ఈరోజు ఏదో ఒక బలహీనత ఖచ్చితంగా ఉంది. మీరు ఇంకొక వాక్యాన్ని చదవగలిగితే రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక, దేవుని బిడ్డలారా ఒకసారి దేవుని వాక్యం చదువుకుందాం. రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పన్నెండవ అధ్యాయం తొమ్మిది పది వచనాలను చదవమా.
నీకు చాలును.
ఇక బాగా గమనించండి, దైవజనుడైన పౌలు కలిగిన బలహీనతను బట్టి దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా, నేను ఎందుకు ఇలా ఓటి కొండలాగా ఉన్నాను, నేను ఎందుకు ఇలా బలహీనంగా ఉన్నాను, నా శరీరంలో ఈ బలహీనత ఉంది ఏంటి అని దేవుణ్ణి అడుగుతూ ఉంటే దేవుడు ఇప్పుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి.
ఏం మాట్లాడుతున్నాడు చదువునానా?
అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను.
అందుకు నా కృప నీకు చాలు, బలహీనతల యందు నా శక్తి నీ ఎదుట నీలో నేను పరిపూర్ణం చేస్తున్నాను. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మరొక వచనం కూడా మనం చదువుకోగలిగితే చదువునాను తర్వాత.
కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయపడుదును.
అది ఎస్, నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుణ్ణి.
నేనెప్పుడు బలహీనుడను అప్పుడే బలవంతుడను. గనుక
స్తోత్రం చెప్పండి గట్టిగా, గట్టిగా చెబుదా. ఇది రావాలి మనకి. ఏం రావాలి? నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే యేసుక్రీస్తు నందు నేను బలవంతుడను. ఎందుకంటే నన్ను బలపరచగలిగిన వాడు నజరేయుడైన యేసు. హల్లెలూయా. నిన్ను బలపరిచేవాడు యేసు. నేను ఎప్పుడు బలహీనతలో ఉన్నానో అప్పుడే నేను బలవంతుడను. ఇంకా ఇంకా బలహీనుడని ఎందుకు అనుకుంటున్నావు నువ్వు? నేను బలహీనుడనని ఎందుకు మూలన కూర్చుంటున్నావు నువ్వు వెళ్ళి? వాళ్ళు వాడతారులే, ఓ ఎంతమంది పాడంగా పోయింది, నేను వెళ్ళి ఇప్పుడు మైకెట్టుకొని పాడితే వచ్చిందా అని ఎందుకు లాస్ట్లో వస్తున్నావు నువ్వు? నాకు అర్థం కావట్లా. ఎందుకు నిన్ను నీవు తృణీకరించుకుంటున్నావు? ఎందుకు నిన్ను నీవు దూరపరుచుకుంటున్నావు? దేవుడికి, మందిరానికి, సేవకి, పరిచర్యకి ఎందుకు దూరంగా బ్రతుకుతున్నావు? ఈ రోజున నా ప్రభు చెబుతున్నాడు, నీవు బలహీనుడవు కావు, నువ్వు క్రీస్తులో బలవంతుడివి. దేవునికి స్తోత్రం. బలవంతుడు నువ్వు, నువ్వు బలవంతురాలివి. నీలో ఉన్న బలం ఏంటో నువ్వు తెలుసుకోవాలి. నీలో ఉన్న సామర్థ్యం ఏంటో నువ్వు తెలుసుకోవాలి. నీ లోపలున్న శక్తి ఏంటో నువ్వు గుర్తించాలి. నీలో ఉన్న శక్తి మామూలు శక్తి కాదు. అది ఎలాంటి శక్తి అంటే అది ఆకాశమును భూమిని శాసించగలిగిన దేవుని శక్తి. హల్లెలూయా. బలవంతుని చేతిలో నువ్వు బాణంలాగా వాడబడాలని ఆయన చూస్తుంటే నువ్వేమో నేను ఇంక బలహీనరాలనే, బలహీనుణ్ణే, నా వల్ల ఏం కాదు, నా వల్ల ఇంకేమైద్దని వెనక్కి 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 పోతున్నావు. దేవుడు ఈరోజు నిన్ను బలపరచునుగాక. ఈ వాక్యం ద్వారా నువ్వు బలపడదువుగాక. ఒకవేళ నీకు ఏదైనా ఒక బలహీనత ఉంటే ఈరోజు సేవకుడిగా నేను చెప్తున్నాను, మత్తయి సువార్తలో రాబడిన ఒక విషయం ఎనిమిది పదిహేడులో ఏమనుందంటే, మత్తయి సువార్త ఎనిమిది పదిహేడులో ఒక విషయం రాయబడి ఉంది. దేవుని బిడ్డలు ఒకసారి చదవండి.
మాట వలన దయ్యములను వెళ్ళగొట్టి రోగుల నెలలను స్వస్థపరచెను.
ఆ ఆ ఆ
అందువలన ఆయనే మన బలహీనతలను వహించుకుని మన రోగములను భరించెనని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడినది నెరవేరెను.
ఆ బా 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 దేవుని స్తోత్రం చెప్పండి.
గమనించండి, మన మన బలహీనతలు ఏమైతే ఉన్నాయో ఆయన ఏమని అంటమ్మా? మన బలహీనతలను ఆయన ఏం చేశాడంట?
వహించుకుని వహించుకుని వహించు
ఆయనే వహించుకున్నాడంట. మన బలహీనతలు ఏం చేశాడు ఆయన?
వహి
ఆయనే వహించుకొని మన రోగాలను, మన రోగాలన్నింటినీ ఆయనే భరించాడు.
భరించెను.
మన రోగాలను ఆయనే భరించాడు. మన బలహీనతలన్నింటినీ ఆయనే తన మీద వేసుకుని మనకు కలిగిన రోగం తొలగించడానికి, మనలో ఉన్నటువంటి ఈ ప్రకృతి సంబంధమైన ఈ పాప రోగాన్ని విడిపించడానికి, శరీర రోగాన్ని తొలగించడానికి, స్వస్థతను కలిగించడానికి ఇదిగో మన బలహీనతలను ఆయన తన మీద వేసుకొని గొల్గొతా కొండ మీద గవిని వెలుపల మన కొరకు ఆయన శ్రమను పొంది ఇదిగో సిలువలో వేలాడి ప్రశస్తమైన ఆయన రక్తమును మన కొరకు ఆయన ధారపోసిన దేవుడు. దేవునికి స్తోత్రం. ఇంకెందుకుంటే నీకు బలహీనతలు? గట్టిగా చెప్పు హల్లెలూయా. ఇక నువ్వు బలహీనుడవు కాదు, ఇక నువ్వు బలహీనురాలివి కాదు. ఎందుకంటే నీ బలహీనతలు ఆయన భరించి ఆయన తన యొక్క బలాన్ని నీకు అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం చెబుతాం. ఇంకెప్పుడు కూడా నేను ఓటుకొండనన్ను నువ్వు అస్సలు అనుకోవద్దండి. మీకు సంగతి తెలుసా? ఒక ఆయన కావిడి కొండలు మోసేవాడట. చెప్పండి ఏంటవి? కావిడి కొండలు. కావిడి కొండలు అంటే భుజం మీద ఒక కర్ర ఉంటుంది, అటువైపు చిక్కంలో ఒక కొండ ఉంటుంది, ఇటువైపు చిక్కంలో ఒక కొండ ఉంటుంది. అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే వెళ్ళి అక్కడ ఉన్నటువంటి గుంటలో నీళ్లు తీసుకొని, ఆ కుండలలో నీళ్లు తీసుకొని వచ్చి తన యొక్క తోటను ఏదో సేద్యపరుచుకుంటూ వాటికి నీళ్లు పోస్తూ ఉంటాడు. ఒకరోజు వాడగా వాడగా ఏం జరిగిందంటే ఒక కొండకి చిన్న దెబ్బ తగిలింది. చెప్పండి ఏం తగిలింది? దెబ్బ తగిలితే ఏం జరిగిందంటే అది సీరికబడి అందులో నుండి నీళ్లు వస్తాయా రావా? వస్తూ ఉన్నాయి. నీళ్లు వస్తూ ఉన్నాయి. నీళ్లు వస్తూ ఉండగా దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన దానిని ఏం చేశాడంటే పడేయకుండా అలాగే చిక్కంలో పెట్టి రోజు వెళ్ళి నీళ్లు తీసుకొచ్చి పోస్తున్నాడట ఆయన వేసుకున్న తోటకి. బాగా గమనించండి, ఆ మొక్కలను పెంచుతూ ఉన్నాడు, కాయగూరల్ని. ఈలోపు ఈ రెండు కొండలు ఆలోచన చేస్తున్నాయట. ఒకటేమో ఏమంటుంది చెప్పండి, ఏ నువ్వు ఓటిదానివి, నువ్వెవరు, నువ్వు ఓటిదానివి, నువ్వు సన్నగా ఎండిపోయి ఉంటావు, నీ నీ నీలోనే నీలో పోతే ఏమైపోతాయి, మొత్తం మొత్తం అన్నీ పారపోసుకుంటూ పోతావు నువ్వు. నేను ఓ ఆయనకు ఉపయోగ అసలు నీ మీ నీ మీద కంటే ప్రేమ నా మీద ఎక్కువ ప్రేమ ఆయనకి అని దాన్ని రోజు ఎటకారం చేస్తూ ఉంటుంది. బాగా గమనించండి. పాపం ఆ బాధలు పడలేక ఒకరోజు యజమానుడు అడిగిందట అది ఏమనంటే, అయ్యా ఎందుకు నాకు ఈ బాధ, ఎన్నాళ్ళు పడాలి నేను ఇంక ఈ ఓటి బ్రతుకు, ఎంతమందితో నేను ఇంక అనిపించుకోవాలి, నన్ను పగలగొట్టరాదయ్యా, నన్ను ఎత్తేయరాదు, నన్ను వదిలేయరాదు, లేకపోతే నన్ను ఎక్కడో దూరంగా పడేయరాదు అని అది సంతాపపడుతూ బాధపడుతూ ఉందట. అప్పుడు ఆ యజమానుడు, ఆ రైతు, ఆ పెద్ద ఆయన చెప్పాడంట దానికి, ఓహో ఈరోజు ఏం జరిగిద్దో నువ్వు జాగ్రత్తగా చూడు అన్నాడట. సరే అని గమనిస్తూ ఉంది అది. వెళ్ళాడు, దరువుకి వెళ్ళాడు. దరువు అంటారా గుంట అంటారా? ఆ దరువుకి వెళ్ళాడు, రెండు కొండలు ముంచాడు, కావిడిలో కావిడి భుజాన పెట్టుకున్నాడు, వెళ్ళిపోతా ఉన్నాడు. అది అనుకుంటుంది, ఎందుకు నేను ముంచినా అక్కడికి వెళ్ళేసరికి మొత్తం అయిపోతాయి, ఎందుకు నా మీద ఈయనకింత ప్రేమ, ఎందుకు నాకు ఈ ఈయన నన్ను వదిలేడేటి అనుకుంటా ఉంటే, కొంతమందిని చూడండి బాగా పలకరిస్తూ ఉంటే, ప్రార్థన చేస్తూ ఉంటే నచ్చదు వాళ్ళకి, నచ్చదు. అమ్మ ఎక్కడికైనా అమ్మ వందనాలు, ఏంది పాస్టర్ గారు పొద్దుగానే వందనాలు చెబుతాడే, ప్రేమ కూడా కొంతమంది ఎకటం అయిపోతుంటుంది. బాగా గమనించండి దేవుని బిడ్డలారా, ఎందుకు నాకు ఈ బాధ, ఎందుకు నాకు ఇంత ప్రేమ చూపిస్తున్నాడు నా మీదేనా అనుకుంటా ఉంటే, దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటయ్యా మొత్తం పారబోసుకుంటూ వచ్చాను కదా, నా మీద నీకు ఎందుకు ఇంత ప్రేమ, నన్ను పడేయచ్చు అంటే ఆయన అన్నాడంట, అమ్మా బంగారు తల్లి ఒకసారి వెనక్కి తిరిగి ఏం జరుగుతుందో చూడు అన్నాడట. ఏం జరుగుతుందా నాన్న అంటే ఆయన చెప్పాడట, ఇదిగో ఈ దారి పొడుగున ఎంత దూరం అయితే నీ నీ కొండలో నుండి నీళ్లు కారిపోతున్నాయో ఆ దారి పొడుగు మొత్తం పూల మొక్కలు పెట్టాను. స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. ఏ మొక్కలు పెట్టాడట? పూల మొక్కలు పెట్టాను. అక్కడ నుండి ఇక్కడ వరకు వచ్చేదాకా నువ్వు ఆ పూల మొక్కలను తడుపుతున్నావు. నీ జీవితం ఎందుకు నిరర్ధకమైద్ది? ఓటి బ్రతుకు కూడా దేవుడు వాడుకోగలిగిన వాడు. హల్లెలూయా. చాలామందికి అర్థం కాదు, ఈ బలహీనతతోనే నేను అంతమైపోతానా అనుకుంటారు. కానీ నీ బలహీనతలో కూడా నిన్ను వాడుకోగలిగిన వాడు నజరేయుడైన యేసు. హల్లెలూయా. అది చాలా టైం అయింది ఇక ముందుకెళ్తే.
నెక్స్ట్ వన్ చూడండి దేవుని బిడ్డలారా, నేను ఇప్పుడు ఒకటే చెప్పాను. ఏంటో చెప్పండి, అది ఏం కుండ?